బాగున్నారమ్మా? అందరు బాగున్నారా? నేను బాగున్నానమ్మా. అమ్మా, చాలామంది గ్యాస్కి సేవ, గ్యాస్కి సేవ, గ్యాస్కి ఇబ్బంది అవుతుంది అని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు అనమాట. నేను అది వరకు చేసినవి చూడట్లా ఎవ్వరు. చాలా ఉన్నాయి గ్యాస్కి చేసినవి లోపల, కానీ ఎవ్వరు చూడట్లా. ఇప్పుడు మేము పెడుతున్నదే చూస్తున్నారు. అది లాక్కొచ్చుకుంటే మీకు మంచి మంచి ఉంటాయి కదా. గ్యాస్తోని బెల్లము అల్లము వేసి ఉండలు కూడా చుట్టున్నాయి పై లోపల. మీరు చేసుకుంటారనే కదా నేను అవన్నీ చేస్తున్నాను. ఇప్పుడు కావాలన్నారు కాబట్టి ఇప్పుడు చిన్న మీకు చూపిస్తాను అనమాట. ఇది బెల్లం, ఇది అల్లం, చాలా బాగుంటుంది. ఇప్పుడు మాత్రం ఇదిగో ఇది తీసుకుంటా, ఒక అంగుళం మొక్క, ఒక అంగుళం మొక్క. ఈ పైన ఉన్నది కదా తొక్క, అది తీసేవాళ్ళమ్మ. తీసేసి నీట్గా మనం,
కానీ అప్పుడైతే మన పెద్దమ్మ బర్ఫీలాగా చేసిందండి, అల్లం బర్ఫీలాగా. ఇప్పుడు అల్లం బర్ఫీలాగా చేయట్లేదు. ఇదేంటంటే ఏ రోజుకి ఆ రోజు తయారు చేసేసుకోవాలి. ఒక 5 రోజులు తీసుకుంటే చాలు. చాలా వరకు గ్యాస్కు సంబంధించి మలబద్ధకం, డైజెషన్ ప్రాబ్లం, అజీర్ణం అవ్వట్లేదని చెప్పేసి గ్యాస్ తినింది మళ్ళీ మోషన్ మనకి ఫ్రీగా అయిపోవాలి కదా మార్నింగ్ లేచిన తర్వాత, అది కూడా అవ్వట్లేదని చెప్పి, తర్వాత అసలు కొద్దిగా తింటే ఫుల్ అయిపోతుంది పొట్ట అని కూడా అంటున్నారు.
ఆకలి కూడా లేదు అంటున్నారు.
ఆకలి కూడా లేదు అని కామెంట్స్ పెడుతున్నారండి. పెద్దమ్మ సింపుల్గా అయిపోయే చెప్పమన్నారు. ఇదిగోండి, ఇది సింపుల్. పెద్దమ్మ అల్లం చూడండి ఎంత తీసుకుందో అంత తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ తీసుకునే అవసరం లేదు అల్లం.
చూడండి అమ్మా, ఏమాత్రం మెత్తగా అయితే ఉంచి ఇప్పుడు ఏం చేయాలంటే, మనము బెల్లం ఉంది కదా, బెల్లం
అంటే మనం అల్లం ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అంతే తీసుకోవాలండి, అంతకన్నా ఎక్కువ తీసుకోవద్దు. అల్లం చిన్న ముక్క తీసుకున్నాం కదా, బెల్లం కూడా అంతే ముక్క తీసుకోండి. చూడండి ఎక్కువైతే కూడా తీసేస్తుంది, చూసారు కదా.
మరి ఎక్కువ ఉండకూడదు,
ఈక్వల్గా ఉండాలి రెండు కూడా, అల్లం బెల్లం. ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. తీపి బెల్లం అంటే చూడండి, ఉప్పు బెల్లం ఉంటాయి చూసారా,
నల్లగా ఉంటుంది కదా, తెల్లగా ఉన్న బెల్లం తేమాకండి ఎప్పుడు కూడా. మీరు తినాలనుకునే తర్వాత మాట్లాడతాం. ఇప్పుడు ఏంటంటే ఇది మెత్తగా నూరుకోవాలి మనం.
ఎంత సాధ్యమైతే అంత మెత్తగా నూరుకోండి. చూడండి అసలు ఎంత బాగా స్మెల్ అయితే మాకు చాలా బాగా వస్తుంది. అల్లం బెల్లం కలిపి స్మెల్ ఎంత బాగా వస్తుందో. బా అమృతం అండి, మీకు ఇది ఎక్కడ దొరకదు.
చూసారా ఎలాగొచ్చిందో ఒకసారి చూడండి, మీకే తెలిసిద్ది. పెద్దమ్మ చేస్తుందంటే మంచి అయితేనే కదా నేను చేసేది. ఏ పడితే అవి ఉన్నాయి కదా మనం చేసేస్తామంటే అలా కుదరదు, నేను చెయ్యను అలాగా. ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని నేను దగ్గరికి లాగుతాను, ఒకసారి ఆగండి నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది
అసలు అలా తినేయచ్చండి. గ్యాస్కి ట్యాబ్లెట్స్ వేస్తే ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది. అది ఇప్పుడు కాదు, ఈరోజు గ్యాస్కి ట్యాబ్లెట్లు వేసుకుంటాము కానీ తగ్గిద్ది, మళ్ళీ రేపు వేసుకోవాలి క్రమం తప్పకుండా. అలా కాకుండా అలా వేస్తారు కదా,
ప్రతిరోజున ఏమీ తినకోకుండా వేసుకోవాలి.
అది కూడా గ్యాస్.
ఏంటి గ్యాస్ బిళ్ళలు, ట్యాబ్లెట్లు.
అది ఇప్పుడు బాగుంటుంది, ఫ్యూచర్లో ఏజ్ అయిపోయిన తర్వాత ప్రాబ్లం వస్తుందండి పేగుకి అని అంటారు డాక్టర్స్. నేను మొన్న ఒక డాక్టర్ గారు చెప్తే విన్నాను, అందుకని.
ఇదిగోండి ఎంత ముద్ద అయింది ఇది రెండు కలిసి అండి, ఎంత ఉండయిందో. ఇదే ఇంతకంటే ఎక్కువ చెయ్యొద్దు మీరు అసలు. ఎంత చూడండి ఒక్కసారి. అయితే ఇది ఎలా తినాలా పెద్దమ్మ, ఏం చేయాలో అని అనొద్దు. మీరు భోజనం చేసేస్తారు కదా సాయంత్రం పూటలు, పొద్దున్న గట్ట కాదు, పరగడుపున గట్ట కాదు, నైటు భోజనం చేసి పడుకుంటాం కదా, పడుకోవడానికి వెళ్తాం కదా, దానికి ముందు ఒక అరగంట ఎంతసేపు హాల్లో కూర్చుంటాము, లేదంటే ఏదైనా మాటల సైడ్లో కూర్చుంటాము. అలాంటప్పుడు ఇది తినేసి ఒక అరగంట మాట్లాడుకున్న దాంట్లో మీరు ఉంటే అప్పుడు నిద్రకి వెళ్ళిపోతాం. నిద్రలో పడుకున్న తర్వాత తెల్లారి మీకు మంచి గ్యాస్ అంటూ ఉండదు, గ్యాస్ ఉండదు, కడుపుబ్బరం ఉండదు, ఆకలి అంటూ ఎటు వెళ్ళిపోయిద్దో తెలియదు. తెల్లారు లేస్తే మీకు ఆకలేసిద్ది, నిద్ర కూడా వస్తుంది మళ్ళీ దీనికి. చూడండి ఒకసారి, అన్ని విధాలుగా బాగుంటుంది కాబట్టి గ్యాస్ అడిగారు కాబట్టి నేను పర్టిక్యులర్గా చెప్తున్నాను, ఇది వినండి.
కాకపోతే ఇది తీసుకునేటప్పుడు తింటాం కదా, తినేసిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు గ్లాస్ నీళ్ళు తాగాలి.
గోరువెచ్చని నీళ్ళు కంపల్సరీ తాగాలి. నేను చూపిస్తాను అది కూడా మీకు, నేను కాదల్లా చూపిస్తా. ఇది ఏంటంటే ఏ రోజుది ఆ రోజే నైట్ చేసుకోవాలి.
నైట్ చేసుకొని తినాలి, గ్లాస్ నీళ్ళు గోరువెచ్చని నీళ్ళు తాగాలి, పడుకుండిపోవాలి.
ఏ రోజుకి ఆ రోజు తిని గ్లాస్ నీళ్ళు వేడి నీళ్ళు తాగి పడుకుండిపోండి అంతే. తెల్లారు లేస్తే మీకు అప్పుడు తెలుసుద్ది అనమాట. దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు, సైడ్ ఎఫెక్ట్ కాదు, మంచిది. అల్లం బెల్లం, అల్లం బెల్లం అంటే మామూలు విషయం కాదు, ఎన్నో చేసా అల్లం బెల్లంతో నేను, తెలిసినా అది.
ఇప్పుడు నైట్ అది తీసేసుకుంటాం కదండి, నైట్ అది తీసుకున్న తర్వాత ఇది ఇప్పుడు నైట్ పడుకునే ముందు మీరు నానబెట్టుకోవాలి.
ధనియాలండి స్పూన్ చూడండి ఎంత స్పూను, మరి ఎక్కువ వేసుకోకూడదు, మేము చెప్పినట్టుగా వేసుకోండి మీరు. ఇవి నైట్ అంటే ఇప్పుడు కాదు, రేపు పొద్దున్న నానాల.
అంటే ఇప్పుడు ఇది తీసేసుకుంటారు కదా, తీసుకొని గోరువెచ్చని నీళ్ళు గ్లాస్ నీళ్ళు తాగేసి పడుకుని పోతారు. పడుకునే ముందు ఇలా నానబెట్టుకొని పడుకోండి. ధనియాలు, తర్వాత జీలకర్ర,
ఇది జీలకర్ర.
ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర ధనియాలు. ఇప్పుడు ఇది సోంపు అండి, మనకి రెస్టారెంట్లో కూడా ఇస్తారు కదా, తింటాము అరుగుదల కోసం, అది ఒక్క స్పూన్ వేసుకోండి. ఇవి రాత్రంతా నాననివ్వండి. రాత్రంతా నాననిచ్చిన తర్వాత రేపొద్దున మీకు చూపిస్తాను. మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఉదయం అండి, ఉదయం మీరు ఏం చేస్తారంటే ఈ గ్లాసులో ఉన్న నీళ్లు ఆ గింజలతో సహా ఇందులో వంపేసేయండి.
ఇప్పుడు పొయ్యి వెలిగించుకోవాలమ్మా.
ఇవి చూడండి అమ్మా, ఇది ఇప్పుడు మనం గలాస్ పోసాం కదా, అరగలాస్ అయ్యేదాకా మరిగితే చాలు మనకి. చూడండి ఎలా మరుగుతుందో చక్కగా, గింజలు కూడా ఎటు పోకోకుండా చక్కగా. అంటే మరి ఎలాంటి గిన్నె అయితే అలాంటి గిన్నె కాకుండా ఇలా లోతుగా ఉన్న గిన్నె పెట్టుకుంటే అసలు మనకి చక్కగా మరుగుతుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత వడపోసుకోండి. నేను వడపోస్తున్నాను కదా, చూడండి ఒకసారి నీళ్ళు కలర్ ముందు చూడండి, మీకే అర్థమైద్ది. తయారైంది చూడండి అమ్మ ఎలాగుందో కలర్ ఒకసారి. మీరు ఏం చేస్తారంటే ఇందాక అల్లం బెల్లం ఇచ్చాను కదా, అది తినేసి నైట్ కదా తినేసి ఆ నీళ్ళు వేడి నీళ్ళు గలాస్తో పెట్టి చూపించు కదా, ఆ నీళ్ళు వేడి నీళ్ళు కాబెట్టుకొని తాగేసి ఆ ముద్ద తినేయండి, దాంతో పని కాదు. ఇది ఇప్పుడు చూశారు కదా ఎన్ని రకాలు వేసి చేశాను. ఇది మీరు పొద్దున్న ముఖం కడుక్కున్న తర్వాత పడగడుపుకుని తాగేవాళ్ళని అంటారు. టీ తాగుతారు కదా పడగడుపును, అలా తాగేసేయండి. ఒకేసారి ఎత్తి పోసుకోకుండా నిదానంగా, ఎందుకంటే మరీ చల్లారి నువ్వు తాగకూడదు, అందుకని చెప్తున్నాను.
అదేమో అల్లం బెల్లందేమో రాత్రి తినేసేయండి, అన్నం తిన్నాక గోరువెచ్చని నీళ్ళు తాగేసి మీరు పడుకుని పోండి. పొద్దున్న లేసి ఇవి తాగండి అంతే.
అంటే నైట్ నానబెట్టుకొని ఉంటాయి కాబట్టి పొద్దున్న మీరు ఈజీగా పొయ్యి మీద పెట్టేసి ముఖం కడుక్కోవచ్చు, అంత బాగుంటాయి అన్నమాట.
నానబెట్టుకోండి. ఇది గ్యాస్ ప్రాబ్లం తగ్గిస్తుంది, అజీర్ణం అసలు మీకు అజీర్ణం ప్రాబ్లం అన్నదే లేకుండా చేస్తుంది. అలాగే మలబద్ధకం ఉండదు. ఆ తర్వాత ఫ్రీ మోషన్ చక్కగా అవుద్ది. మీకు ఒంట్లో ఉన్న నొప్పులు కూడా మలబద్ధకం వల్లే వస్తాయి, ఆ నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఆ తర్వాత తేనుపులు వస్తూ ఉంటాయి, తేనుపులు అవి కూడా తగ్గిపోతాయి. కొంచెం అన్నం తిన్నా కానీ ఊపిరి ఆడదు కొంతమందికి, అది కూడా తగ్గిపోతుంది. చాలా వాటికి సొల్యూషన్ ఇది.
కాకపోతే ఒక్కసారి తాగిగాను గట్ట తగ్గిపోవమ్మా, 7 రోజులైనా కానీ మీరు కంటిన్యూగా ఇది పొద్దున్న పూట వాడుకోవాలి. 7 రోజులైనా కానీ అది నైట్ వాడుకోవాలి, అర్థమైంది కదా?
కానీ బాగా పనిచేస్తుందండి మీకు అసలు సూపర్.
చాలా చాలా బాగా పనిచేస్తుంది. అది మీ ఓపిక, చేసుకునే ఓపిక. పెద్దమ్మ చెప్పు అంటే నేను చెప్తున్నాను, మీరు చేసుకుంటే మీకు తగ్గుతాయి, చేసుకోకుండా ఒక్కరోజుతో ఇదంటే తగ్గవు. రోజులు ఇది కదా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైకులు ఇవ్వండి అమ్మా, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు అన్ని విధాలుగా చేయమని మరీ మరీ కోరుకుంటున్నాను. మీరు ఏది అడిగితే నేను అది చేస్తాను.